హాయ్ గురు, ఏం చేస్తున్నావు? బాగున్నావా?
హ్యాపీ, అంతా మామూలే. సరైన టైంకి వచ్చావు, ఒక యాపిల్ తింది రా.
సరే బాయ్, పోయి ఆగాగు.
ఏ దేనికి ఆపుతున్నావు? కట్ చేయాలి కదా తినాలంటే.
లేదు, నువ్వు అదే పొరపాటు పని చేస్తున్నావు.
ఏంటా తప్పు?
ఒకసారి ఆ కాయలకి మన జనం దీన్ని చూసే మోసపోతున్నారు. ఒకసారి ఆ నైఫ్ తోటి దీని మీద స్క్రాచ్ చేయి.
దీని మీద ఏ దాని మీద అవుతే ఏమైంది? దీన్నే స్క్రాచ్ చేయాలా? దీన్ని కూడా స్క్రాచ్ చేయొచ్చు. నేను తీసిందే స్క్రాచ్ చేస్తాను.
దీని మీరు అదే పొరపాటు పని దీని మీద మీరు అదే పొరపాటు పని చేస్తున్నారు.
ఇప్పుడు స్క్రాచ్ చేస్తే ఏమైంది ఇప్పుడు?
ఒకసారి మీరు దీంట్లో ఏదో ఒకటి ఎంచుకోండి. ఒకసారి దీని మీద స్క్రాచ్ చేసి దీంట్లో కెమికల్ ఉంటుంది, దీనిపైన కోటింగ్.
ఓకే, నేను ట్రై చేస్తాను. చెప్పావు కదా అన్ని Apples అలా ఉండవు కాబట్టి, నువ్వు అన్నావు కాబట్టి నేను ట్రై చేస్తాను. ఓకే. ఓ గాడ్, రియల్గా మీకెలా తెలిసింది బాస్ ఇది?
అది ఎలా రోల్ చేయండి. సోషల్ మీడియాలో నేను చూశాను.
ఏంటి ఇది ఇలా చూడడం? ఇది రియల్గా ఇలా చూడడం ఫస్ట్ టైము. ఆశ్చర్యపోతున్నాను నేను. జస్ట్ తినేద్దును కానీ నువ్వు వచ్చావు, కరెక్ట్గా మంచి సజెషన్ ఇచ్చావు.
మీరు ఇదైనా పర్లేదు, మీకు ఇది నమ్మకం లేకపోతే ఇంకో కాయ చేయండి.
రియల్గా
ఇది ఇది చేయండి.
అలానే కాదు, ఇప్పుడు నా ఇంక దాని మీద డౌట్ అవుతే లేదు. ఓ
చూసారు అది
రియల్గా నాకైతే ఆశ్చర్యం కలుగుతుంది.
ఇది పైన ఈ ఫ్రూట్స్ పైన నీట్గా కనపడడానికి ఇది ఒక కోటింగ్.
ఇది ఇది కెమికల్లా ఉంది కదా.
దీన్ని
ఓకే
క్యాండిల్ క్యాండిల్ కోటింగ్ అంటారు దీన్ని ఓ టైప్లో.
ఓకే
ఇది మన జనాలు తీసుకున్నప్పుడు ఇలా వాష్ చేసి జస్ట్ వాష్ చేసి కట్ చేసి తినేస్తారు తప్ప ఇదంతా అబ్జర్వ్ చేయరు. నేను సోషల్ మీడియాలో చూశాను.
ఓ ఓకే
మీలాంటి వాళ్ళు తెలుసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా ఇలా ఫేస్బుక్ ద్వారా తెలియజేస్తారని మీకు చెప్తున్నాను.
ఓకే, ఇది అర్జెంటుగా
చూసారా ఫ్రెండ్స్, ఇది ఇదిగోండి, ఇది ఒక వైట్గా వస్తూ ఉంటుంది దీని మీద.
ఓ గాడ్,
బీ కేర్ఫులా.
రియల్గా చూస్తుంటే నాకే ఆశ్చర్యం కలుగుతుంది. ఓకే, thank you.
సరే బాస్, అందరూ అప్రమత్తంగా ఉండండి.
కంపల్సరీ ఇది నా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తాను.
సరే బాస్, సరే అలాగే గురు.
ఓకే, ఇది కంపల్సరీ.